మీరు చూస్తున్నారు TODAY TELANGANA. ముందుగా కరీంనగర్ వార్తలు.
తెలంగాణలోనే వేగంగా అభివృద్ధి చెందిన నగరంగా కరీంనగర్ నగరానికి పేరుంది. మరి నగరంలో అన్ని వసతులు, అన్ని సౌకర్యాలతోటి ఈరోజు కరీంనగర్ నగరం చూసిన వాళ్ళు ఎంతో అద్భుతమైన ప్రగతి కరీంనగర్లో జరిగిందని చెప్పి కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉన్నది. మరి దానిలో భాగంగా కరీంనగర్ నగరంలో కొత్త కొత్తగా హోటల్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు, చాలా పెద్ద ఎత్తున వేగవంతంగా ముందుకు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మరి కరీంనగర్లో కమాన్ చౌరస్తాలో డివిజన్ నెంబర్ 48లో మరి సురభి హోటల్ కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు స్థానిక కార్పొరేటర్ అనూప్ గారు, మరి ఇతర స్థానిక పెద్దలు అందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. మరి చాలా అధునాతనమైన సౌకర్యాలతోటి, అన్ని వసతులతోటి, మరి మంచి టిఫిన్ సెక్షన్ కావచ్చు, పైన మీల్ సెక్షన్ కావచ్చు, పార్సల్ కౌంటర్ కావచ్చు, అన్ని రకాల వసతులు కూడా మరి కల్పించడం జరిగింది. మరి ఇప్పుడు టిఫిన్ తింటే కూడా చాలా టేస్టీగా, చాలా నీట్గా కూడా ఉండి రాబోయే రోజుల్లో కరీంనగర్ నగర ప్రజలకు మంచి అద్భుతమైన హోటల్గా కూడా ఈ సురభి హోటల్ పేరు తెచ్చుకుంటుందని భావిస్తా ఉన్నాను. తప్పకుండా కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కమాన్ ప్రాంత ప్రజలే కాకుండా కరీంనగర్ నగరంలోని ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి మంచి భోజనాన్ని ఆస్వాదిస్తారని చెప్పి కోరుకుంటూ వారికి ఈరోజు హోటల్ ప్రారంభించిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
కరీంనగర్ జిల్లా పరిధిలోని కమాన్ దగ్గర సురభి హోటల్ ఓపెనింగ్ అయింది. ఈ ఓపెనింగ్కు ముఖ్య అతిథులు మన కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఇచ్చేసి ఘనంగా దీని ప్రారంభోత్సవం జరిగింది. ధన్యవాదములు. వారికి ధన్యవాదాలు. మేము పిలవగానే వచ్చి మాకు ఓపెనింగ్ వచ్చినందుకు ధన్యవాదములు.
వంటలు ఏమేమి ఉంటాయి ఇలా?
మా దగ్గర ఉడిపి స్టైల్ ఉంటుంది, ఉడిపి సాంబార్ ఉంటుంది, idli, vada, puri, pongal, dosa, north Indian, Chinese meals, ఇవన్నీ మా ప్రత్యేకతలు.
ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటాయి?
మార్నింగ్ 6 నుంచి 12 దాకా టిఫిన్స్ ఉంటాయి. 12 నుంచి మీ బఫెట్ మీల్స్ ఉంటాయి 4:30, 5 దాకా. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఇడ్లీ, వడ, దోశ, పూరి నైట్ 11 దాకా.
పేరు?
సుధాకర్.
ఈరోజు నూతనంగా సురభి హోటల్ ప్రారంభించిన మా మిత్రులకు ధన్యవాదములు. వాళ్ళు మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ని అందించడానికి అన్ని బ్రాంచులు ఓపెన్ చేసి ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా బ్రాంచులు ఓపెన్ చేసి వాళ్ళు ఎల్లవేళలా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడికి విచ్చేసిన అతిథులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి సేవలు అందించడానికి వీళ్ళు ముందున్నందుకు వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన కరీంనగర్ సిటీ సెంటర్లో కమాన్ దగ్గర సురభి హోటల్ ప్రారంభమవుతుందని తెలిసి మేము చూడడానికి వచ్చాము. కానీ ఇక్కడ చూసిన తర్వాత వీళ్ళ ఆంబియన్స్ కానీ వీళ్ళ రిసీవింగ్ కానీ చూసాము. టిఫిన్ కూడా టేస్ట్ చేద్దామని అనుకొని టేస్ట్ చేస్తే చాలా బాగున్నాయి. మళ్ళీ చాలా హైజెనిక్ వాతావరణంలో మంచి కోఆపరేటివ్గా వర్కర్స్ కానీ ఎవ్రీథింగ్ అన్నీ చాలా చాలా బాగున్నాయి. మేము చాలా చాలా ఆనందంగా ఫీల్ అయ్యాము.